Welcome friends. ఇదివరకు వీడియోలో మనము ప్లాట్ కానీ ఇల్లుకు సంబంధించి కానీ ఎక్స్టెన్షన్స్ గురించి వాటి యొక్క ఎఫెక్ట్స్ గురించి తెలుసుకుంటున్నాము. మొదట 12 హౌజెస్ ఇన్ వేదిక్ ఆస్ట్రాలజీ అని తెలుసుకున్నాము. దాని గురించి విపులంగా పెద్ద వీడియో చేయడం జరిగింది, అది కంపల్సరీ చూడండి. దాని తర్వాత మనకు నార్త్ ఈస్ట్ ఎక్స్టెన్షన్ మరియు సౌత్ ఈస్ట్ ఎక్స్టెన్షన్ గురించి ఇంకొక వీడియో చేయడం జరిగింది. తర్వాత మూడో వీడియో నార్త్ వైపు ఉండే నార్త్ ఈస్ట్ ఎక్స్టెన్షన్ మరియు నార్త్ వెస్ట్ ఎక్స్టెన్షన్ గురించి తెలుసుకోవడం జరిగింది. ఆ తర్వాత నార్త్ వెస్ట్ ఎక్స్టెన్షన్ మరియు సౌత్ వెస్ట్ ఎక్స్టెన్షన్ గురించి తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈరోజు వీడియోలో మనము సౌత్ వైపు ఎక్స్టెన్షన్స్ గురించి తెలుసుకుందాం. సౌత్ వైపు రెండు రకాల ఎక్స్టెన్షన్స్ ఉంటాయి. ఒకటి ఇలా సౌత్ వైపు పెరిగి ఉన్నటువంటి స్థలము లేదా ఇల్లు. సో దీనికి సంబంధించినటువంటి రిజల్ట్స్ ఎలా ఉంటాయనేది ఇప్పుడు తెలుసుకుందాము. మనకు సౌత్ ఈస్ట్ పెరిగింది. సౌత్ ఈస్ట్లో మనకు ఏమేమి స్థానాలు వస్తున్నాయి, ఏమేమి హౌజెస్ వస్తున్నాయి? 10th house వస్తుంది, 11th house వస్తుంది. నెక్స్ట్ దీని పక్కనే ఉన్నటువంటి 12th house యొక్క ఎఫెక్ట్ కూడా దీని మీద పడుతుంది. ఎందుకంటే ఇది ఎక్స్టెండ్ అయినప్పుడు ఇది కూడా పెరుగుతుంది కదా. సో దీని యొక్క ఫలితాలు కూడా ఈ ఎక్స్టెండెడ్ పార్ట్ మీద మనకు చూపిస్తుంది. సో ఫస్ట్ 10th part ఏంటి? 10th part మన ప్రొఫెషన్కి సంబంధించింది, అలాగే మన గౌరవానికి సంబంధించింది, అలాగే మన యొక్క పేరు ప్రఖ్యాతులకు సంబంధించింది, మన జాబుకు సంబంధించింది, అలాగే గవర్నమెంట్తో ఉండేటువంటి రిలేషన్స్కి సంబంధించింది, మరియు మన జీవితంలో ఎదుగుదల, మన విజయాలకు, మన అచీవ్మెంట్స్కు సంబంధించినటువంటి స్థానము 10వ స్థానం. ఈ 10వ స్థానం ఎక్స్టెండ్ అవుతుంది. ఓకే, ఇది మంచిదే. నెక్స్ట్ 11th house కూడా మనకు ఎక్స్టెండ్ అవుతుంది. సో 11th హౌస్లో ఏముంది? ఇన్కమ్. దీన్ని ఏమంటారంటే లాభస్థానం అంటారు. దీని నుంచి మనకు ఇన్కమ్ వస్తుంది. సొసైటీలో ఒక మర్యాద, గౌరవం అనేది ఉంటుంది. మన జీవితంలో సక్సెస్ ఉంటుంది. కానీ కొంత ఇల్నెస్కు సంబంధించి, ఇల్నెస్ నుంచి రికవరీకి సంబంధించి కూడా ఎఫెక్ట్ ఉంటుంది. అలాగే ప్రాఫిట్కి సంబంధించి కూడా ఉంటుందన్నమాట. సో మనకు ఈ 11th house extension అయింది, మంచిదే. అయితే ఫ్రెండ్స్, అసలు కిటుకు ఇక్కడే ఉంది. 12th house extend అవుతుంది కదా, ఈ 12th house extension అనేది మనకు మంచిది కాదు.
12th house కూడా, 11th హౌస్తో పాటు 12th house కూడా ఎఫెక్ట్ అవుతుంది కదా. అటు పెరిగినప్పుడు ఇది కూడా పెరిగిపోతుంది కదా. సో 12th house results చూద్దాం. లాస్ నష్టాలు, ఎక్స్పెన్సెస్ అధిక ఖర్చులు, తర్వాత ఫారిన్ సెటిల్మెంట్ అంటే మనం ఒక్కరమే దూరంగా ఎక్కడో ఫారిన్లో వెళ్ళి సెటిల్ అయిపోవడము, సపరేషన్ అంటే కుటుంబానికి సమాజానికి దూరంగా ఉండడము. ఫర్ ఎగ్జాంపుల్ మనము ఏదైనాటువంటి వ్యాధిన పడి హాస్పిటలైజ్ అయిపోయి హాస్పిటల్లో మనం ఒక్కలమే అవస్థలు పడడము, సొసైటీకి దూరంగా ఒక హాస్పిటల్లో ఉండడము, లేదంటే ఏదన్నా కోర్టు కేసుల్లో చిక్కుకొని జైలుకు వెళ్ళి శిక్ష అనుభవించడము అంటే ఒంటరితనము. ఇది మనల్ని ఏం చేస్తుంది? సపరేట్ చేస్తుంది అనమాట. సమాజం నుంచి, ఫ్యామిలీ నుంచి, రిలేషన్స్ నుంచి సపరేట్ చేస్తుంది. అలాగే ఇది ఆధ్యాత్మికతకు కూడా సంబంధించింది, బ్లడ్ ప్రెషర్స్కు, శారీరక సుఖశాంతులకు సంబంధించింది కూడా. కానీ మనకు ముఖ్యంగా ఇక్కడ loss, expenses, foreign settlement, separation అనేటివి మనకు మంచిది కాదు. కాబట్టి ఇది ఎఫెక్ట్ అవుతుంది. దీనివల్ల మనకి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సౌత్ ఈస్ట్ పెరుగుదల అనేది మనకు కొన్నిసార్లు లాభదాయకమైనప్పటికీ అంతకంటే ఎక్కువ నష్టాన్ని చేకూరుస్తుంది. కనుక ఈ సౌత్ ఈస్ట్ ఎక్స్టెన్షన్ అనేది మనకు మంచిది కాదు. కాబట్టి మనం ఇల్లు కట్టుకునేటప్పుడైనా, ఇల్లు ప్లాన్కైనా కూడా మనం సౌత్ ఈస్ట్ పెరగకుండా చూసుకోవాలి. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఇదే విధంగా మనకు ఇదే వైపు, ఈ సౌత్ వైపు మనకు సౌత్ వెస్ట్ ఎక్స్టెన్షన్ వస్తుంది. కొన్నిసార్లు నైరుతి పెరుగుతుంది. నైరుతి పెరిగినప్పుడు ఏమవుతుంది? 9th house enhance అవుతుంది, 10th house enhance అవుతుంది. 11th house అంటే సరే ఇక్కడ నెగ్లిజిబుల్ కొంతవరకే అవుతుంది అనుకుందాం. అయితే ఈ 9th house results ఏంటి? మంచి భాగ్యస్థానం ఇది, మనం రాణించేది, మన ఫాదర్కి సంబంధించి, మన పూర్వీకులకు సంబంధించి, మన యొక్క అదృష్టానికి సంబంధించి, మన ఎడ్యుకేషన్కి సంబంధించి, మన గురువులకు సంబంధించినటువంటి స్థానము. ఈ స్థానం మంచిదే, ఓకే, గుడ్, మంచి రిజల్ట్స్ ఇస్తుంది. తర్వాత 10th కూడా మంచిదే, మన గుడ్ రిజల్ట్స్ ఇస్తుంది. 10th profession సంబంధించింది, మన గౌరవానికి సంబంధించింది, మన పేరు ప్రఖ్యాతులకు, మన జాబ్కు, గవర్నమెంట్కి సంబంధించినటువంటి రిలేషన్స్కి, మన యొక్క విజయాలకు సంబంధించినటువంటిది 10th house. కానీ ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే, ఇప్పుడు మనకు సౌత్ వెస్ట్ ఎక్స్టెండ్ అవుతుంది కదా, దాని ఎఫెక్ట్ అనేది 8th house మీద కూడా పడుతుంది. 8th house కూడా ఆటోమేటిక్గా ఎఫెక్ట్ అవుతుంది. సో ఈ 8th results మనకు ఇబ్బందులకు గురి చేస్తాయి. ఇదివరకే చెప్పుకున్నాము, ఈ 8th house ఇది ఒక చీకటి గుహ లాంటిది, ఈ సీక్రెట్ అన్నమాట. ఇక మనకు మాత్రమే తెలిసి ఉంటుంది. అలాగే కొన్నిసార్లు మనకు కూడా తెలియకుండానే మనం అనారోగ్యంలో, మనము ఇబ్బందుల్లో కూరుకుపోతామన్నమాట. సో ఇందులో ఏంటంటే మన ఆయుష్కు సంబంధించినటువంటి స్థానము, మన మరణానికి సంబంధించినటువంటి స్థానము, మరియు అంతర్లీనంగానే పెరిగిపోయే పెద్ద పెద్ద డిసీజెస్, క్యాన్సర్స్ కానివ్వండి, లేదంటే లివర్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఇటువంటి మనకు వెంటనే బయటపడకుండా మనకు చేతులు దాటిపోయిన తర్వాత బయటపడేటువంటి విషయాలు ఉంటాయి ఈ హౌస్లో. అలాగే యాన్సిస్టర్స్ ప్రాపర్టీ అంటే మన తాతలకు సంబంధించిన ప్రాపర్టీకి సంబంధించి కూడా ఉంటుంది. అయితే దీనివల్ల మనకు బ్యాడ్ ఎఫెక్టే చాలా ఉంటుందన్నమాట. గుడ్ ఎఫెక్ట్ అనేది ఒక 10% ఉంటే 90% మనకు బ్యాడ్ ఎఫెక్ట్ చూపిస్తుంది. కాబట్టి 8th అనేది మనకు ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి ఈ సౌత్ వెస్ట్ ఎక్స్టెన్షన్ అనేది కూడా మనకు పనికిరాదు. 9th 10th houses బాగున్నప్పటికీ 8th place అనేది మంచిది కాదు కనుక ఇది మనము ఎక్స్టెన్షను చేసుకోకూడదు, ఇంటి నిర్మాణంలో కానివ్వండి, ప్లాట్లో కానివ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఇది సౌత్ వైపు ఉండేటువంటి సౌత్ ఈస్ట్ మరియు సౌత్ వెస్ట్కు సంబంధించినటువంటి ఎక్స్టెన్షన్కి సంబంధించినటువంటి వీడియో. ఈ 4 సైడ్లే చెప్పుకున్నాం ఎక్స్టెన్షన్కి సంబంధించి. అలాగే మొదటి వీడియోలో 12 హౌజెస్ మనకు ఎట్లా ఉపయోగపడతాయి, వాటిని మనం ఎందుకు పరిగణలోకి తీసుకోవాలి, వాటి రిజల్ట్స్ ఏంటి కూలంకషంగా చర్చించుకోవడం జరిగింది. ఎక్స్టెన్షన్ వీడియోస్ ఈ 5 వీడియోలతో అయిపోయింది. నెక్స్ట్ కట్టింగ్స్, ఇప్పుడు ఎక్స్టెండ్ అయింది కదా, అలాగే కట్టింగ్స్ అయితే ఏమేమి ఎఫెక్ట్స్ ఉంటాయి ఈ వీడియోలు కూడా నెక్స్ట్ తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం ఇంకా చాలా వీడియోస్ తీసుకొని వచ్చేది ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. Thank you.